ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు, నా వందనములు. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ వచనం చదువుతున్నాను. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసునందు విశ్వాసముంచిన మనలను మనము ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుతున్నామో అవి దొరికినవని నమ్మాలి. దేవుని కృపను బట్టి మీరు చేసిన ప్రార్థనలు దేవుడు ఆలకించి వాటిని దీవించి జవాబులు దయచేసి మీరేదైతే దేవునిని అడుగుతున్నారో అవన్నీ కూడా దేవుడు మీకు అనుగ్రహించి దీవించి ఆశీర్వదించునుగాక. Amen. God bless you all.